వ్యవసాయం అనుబంధ రంగాలలో అనాదిగా మహిళల భాగస్వామ్యం అధికం. విత్తన సేకరణ మొదలు పంట ఇంటికొచ్చే వరకున్న అన్ని పనుల్లో మహిళలదే పైచేయి. అదే విషయాన్ని గుర్తించిన నాబార్డ్ వారికి ఆర్థిక సహకారాన్ని అందిస్తూ సాగులో రాణించేలా చేస్తోంది. మహిళలకు అనాదిగా ఉన్న అనుభవానికి కాలానుగుణ అవసరాలు మార్పులు జోడిస్తూ వారిని చైతన్యపరుస్తోంది. కరీంనగర్ జిల్లాలో నాబార్డ్ ప్రయోగాత్మకంగా చేపట్టిన జీవనోపాధుల అభివృద్ధి నిధి పథకం సత్ఫలితాలను సాధిస్తోంది. నాబార్డ్ సహకారంతో కూరగాయల సాగులో విజయాలను సాధిస్తున్న మహిళా రైతులపై నేలతల్లి ప్రత్యేక కథనం. మార్పు కోరుకుంటున్న అన్నదాతలకు సరైన మార్గదర్శిగా నిలిచింది నాబార్డ్. సమీకృత సాగుతో మహిళా రైతులకు ఆర్థిక భరోసాను కల్పిస్తోంది. గతి తప్పిన రైతుల బతుకులు ఒక స్థితికి చేరుకున్నాయి. ఆదాయం పెరిగింది, అప్పులు తీరుతున్నాయి. ఒకప్పుడు నష్టాలను మూటకట్టుకున్న ఆ మహిళలే ఇప్పుడు లాభాలను ఆర్జిస్తున్నారు. సాగులో మహిళల సత్తాను చాటుతున్నారు.
చిన్న, సన్నకారు రైతుల ఆదాయం పెరిగి ప్రకృతి వ్యవసాయం మరింతగా అభివృద్ధి చెందాలి అన్న ఉద్దేశంతో నాబార్డ్ ప్రయోగాత్మకంగా చేపట్టిన జీవనోపాధుల అభివృద్ధి నిధి ప్రాజెక్ట్ కరీంనగర్ జిల్లాలో మంచి ఫలితాలను సాధిస్తుంది. రైతులకు తక్కువ వడ్డీకే రుణాలు అందిస్తూ సమీకృత సాగు విధానాలపై శిక్షణ ఇస్తోంది. దీని ద్వారా కూరగాయలను పండిస్తూ మహిళా రైతులు మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. వాటిని స్వచ్ఛంద సంస్థల సహాయంతో సమర్థవంతంగా అమలయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. సాగు వ్యయం పెరుగుతోంది. గిట్టుబాటు దక్కడం లేదు. అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. పర్యావరణం దెబ్బతింటోంది. వర్షాభావ పరిస్థితులతో నీటి కొరత వేధిస్తోంది. ఇన్ని ఇబ్బందుల్లోనూ కరీంనగర్ జిల్లాలోని చిగురుమామిడి, చొప్పదండి మండలాల్లోని రైతులు పత్తి లేదా మక్కా పంటలనే పండించేవారు. దీంతో నష్టాలను మూటగట్టుకున్నారు. రోజురోజుకీ పెరుగుతున్న రసాయనిక ఎరువుల వినియోగంతో నీటి అవసరం మరింతగా పెరిగింది. అంతేకాదు, రైతు అనారోగ్యం పాలయ్యేవాడు. ఇన్ని ఇబ్బందులు పడుతున్న చిగురుమామిడి, చొప్పదండి మండలాల్లోని రైతాంగానికి నాబార్డ్, కేంద్ర సహకార బ్యాంకులు అండగా నిలుస్తున్నాయి. వారికి వివిధ పథకాల కింద తక్కువ ఖర్చుతో ఆదాయం వచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తూ శిక్షణనిచ్చి ప్రోత్సహిస్తున్నాయి. ప్రధానంగా కరీంనగర్ జిల్లాలోని నాబార్డు ప్రతినిధులు స్వశక్తి మహిళా సంఘంలోని సభ్యులను శిక్షణకు ఎంపిక చేశారు. సాగు పెట్టుబడులను అందించడంతో పాటు ఆధునిక పద్ధతుల్లో దిగుబడులు పెంచుకునే అంశాలపైన వారం రోజుల పాటు శిక్షణ అందించారు. రాయితీపై విత్తనాలను కూడా అందించారు.
మామూలుగా ఎస్హెచ్జిస్ గ్రూప్లోన ఫామ్ ఫార్మేషన్ చేసిన తర్వాత వాళ్ళకి లైవ్లీహుడ్ యాక్టివిటీస్లోన స్కిల్ డెవలప్మెంట్ చేశాము. ఆ లైవ్లీహుడ్ యాక్టివిటీస్కి ఇంకా అప్గ్రేడ్ చేయడానికి దాని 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 రూపం అంటే ఒక డెవలప్మెంట్ ఇంకా క్రియేట్ చేయడానికి వాళ్ళని ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుని ఈ సస్టైనబుల్ లైవ్లీహుడ్ క్రియేట్ అవుతుంది అనుకుని ఆలోచనతోటి వాళ్ళని ఈ ఎంఏ ఎల్ఈడిపి ప్రోగ్రామ్ని అమలు అంటే ఎగ్జిస్ట్ చేసాము, ఇనిషియేట్ చేసాము. దాంట్లోన ఇది నథింగ్, ఈ ఎక్స్టెన్షన్ ఆఫ్ the MEDP మన మైక్రో ఎంటర్ప్రీనర్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనుకుని చిన్న చిన్న దానికాడ ఇంక స్థాయిలోన చిన్న స్థాయి కంటే పెద్ద స్థాయిలోన ఎల్ఈడిపి ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇది మా మన చొప్పదండి చిగురుమామిడి మండలంలోన మన ఐదు గ్రామంలోన కరీంనగర్ డిస్ట్రిక్ట్ మన ఉమ్మడి కరీంనగర్లోన last year two thousand seventeen eighteen financial ఇయర్లోన జనవరిలోన two thousand eighteen sanction అయింది. మన ఇది మన ఎన్జిఓ త్రూగా ఎన్జిఓ జేవీఆర్డిఎస్ త్రూగా త్రూగా గ్రౌండింగ్ చేశాము. దానివల్ల ఏమైందంటే మన దగ్గరలో ఐదు గ్రామాల్లోనే ఉన్న ఎస్హెచ్జి గ్రూప్స్ అన్నిటి నుంచి ఇచ్చేస్తాం వన్ ఫిఫ్టీ మెంబర్స్ని ఏకత్రిత చేసి దాన్ని వాళ్ళని ఒక ఐదు గ్రూప్స్ కింద డివైడ్ చేస్తుండగా ముప్పై ముప్పై మంది కింద ట్రైనింగ్ ఇచ్చాము ఒక వన్ మంత్ దగ్గర దగ్గర. దాంట్లో లోపల వాళ్ళని vegetable cultivations, organic vegetable cultivation methodologies అన్నీ చెప్తూ వాళ్ళకి ఇంకా అంటే వాళ్ళు ఆల్రెడీ they అంటే ఆల్రెడీ వాళ్ళు vegetable cultivation చేస్తున్నారు, స్కిల్ ఉంది, దాన్ని ఇంకా అప్గ్రేడ్ చేసాము ఎల్ఈడిపి త్రూగా. అప్గ్రేడ్ చేస్తుండగా అదే ఇది ముఖ్య ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే వాళ్ళని ఆ స్కిల్ని అప్గ్రేడ్ చేయడం. సెకండ్ ఏంటంటే మన ఇది కాకుండా వాళ్ళని ఒక కల్టి what ever production చేస్తున్నాక దాన్ని పెంచడానికి అంటే ప్రొడక్టివిటీ పెంచడానికి ఈ మెథడాలజీస్ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలోన చెప్తూ సో దాన్ని బట్టి అంటే ఒక ఒక ఎకరంలో కొన్ని క్వింటల్స్ అయ్యాయంటే దానికంటే ఎక్కువ అవ్వాలనుకుని చెప్తున్న ఆర్గానిక్ ఫార్మింగ్ బట్టి వాళ్ళకి ఎకనామిక్గా ఉంటుంది అనుకుని అవేర్నెస్ క్రియేట్ చేస్తారు.
పత్తి, మక్క, వరి లాంటి పంటలు వేసి నష్టపోయిన వారిని బేస్ లైన్ సర్వే ద్వారా గుర్తించిన జన వికాస ప్రతినిధులు చిగురుమామిడి మండలంలోని రెండు గ్రామాలను, చొప్పదండి మండలంలోని మూడు గ్రామాలను ఈ పథకం అమలుకు ఎన్నుకున్నారు. ఐదు గ్రామాల్లో నూట యాభై మంది మహిళలను ఎన్నుకున్నారు.
ఎన్జిఓ ద్వారంగా దాన్ని ఒక సపోర్ట్ అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటే వాళ్ళకి ఎస్కాటింగ్ టు the ఒక సబ్సిడీ what ever credit linkaging తోటి, అంటే ఒక టూ కల్టివేషన్ అగ్రి agriculture సైకిల్స్లోన, అంటే మన క్రెడిట్ సైకిల్స్ అంటే మనం ఖరీఫ్ను రబీ ఈ టూ సీజన్స్ని వాళ్ళు ఎస్కాట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ చేస్తారు ఈ ప్రోగ్రామ్ ఇనిషియేషన్స్. ఇది ఇది ఇందులోన మన ఎన్జిఓస్ త్రూగా మన స్టేట్ గవర్నమెంట్స్, సిమిలర్లీ బ్యాంక్ వాళ్ళది వాళ్ళది క్రెడిట్ లింకేజ్ అవన్నీ చెప్తూ, అంటే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీస్ ఏ ఏ ఉన్నావో అంటే అంటే already already vegetable vegetable cultivation చేస్తున్నారు, కానీ వాళ్ళకి అవేర్నెస్ లేదు కి ఏ స్కీమ్లో యూస్ చేయాలి, ఏ స్కీమ్లో మనకు లాభం ఉంటుంది, ఎకనామిక్గా ఉంటుంది అనుకుని. సో ఈ ప్రోగ్రామ్ బట్టి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఆ సబ్సిడీ యూటిలైజేషన్ చేస్తూ ప్రొడక్టివిటీ పెంచుతూ, సో అది ఒక ప్రయత్నము. ఒక దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ మెంబర్స్లో నుంచి నియర్లీ నైంటీ మెంబర్స్ వాళ్ళు ఆల్రెడీ అంటే vegetable cultivation చేసి సంతోషంగా ఎక్స్ట్రా వచ్చింది. అంటే మన సీడ్స్ అన్నీ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ త్రూగా సీడ్స్ సబ్సిడైజ్గా వచ్చేవి. సిమిలర్లీ వాళ్ళకి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మన మన పెండాల్స్ సబ్సిడైజ్లో నైంటీ పర్సెంట్ సబ్సిడైజ్లో ఉంటుంది. దాని తర్వాత అది కాకుండా డ్రిప్ ఇరిగేషన్స్, ఇవన్నీ సబ్సిడీ స్కీమ్స్ అంటే స్టేట్ గవర్నమెంట్వి వాళ్ళకి అందుబాటులో పెట్టేసి దానికి కల్టివేషన్ ఇంక్రీజ్ చేసినట్టు. సో దానివల్ల వాళ్ళ ప్రొడక్టివిటీ పెరిగింది. అంటే ముందు తక్కువ చేసేవారు, ఇప్పుడు ఎక్కువ అవుతుంది. సో లాభ లాభం పెరిగింది. మేము ఇంకా ఈ ఎంఈ ఎంఈడిపి ఎల్ఈడిపి ప్రోగ్రామ్స్ కాకుండా we are we are NABARD తరపు నుంచి మన ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్ కూడా ఫామ్ చేస్తున్నాం. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఈ ఫార్మర్స్ అందరూ ఒకే దగ్గర కలిసి ఏదైనా పర్చేసింగ్ మార్కెట్ నుంచి వాళ్ళు డైరెక్ట్గా మార్కెట్తో డీల్ చేయొచ్చు. ఈవెన్ సేల్స్ కూడా వాళ్ళు డైరెక్ట్ వాళ్ళతో చేయొచ్చు. ఇంకా.
కూరగాయల సాగు, కోళ్ల పెంపకంపైన ఏడు రోజుల పాటు శిక్షణ అందించారు. గ్రేడింగ్ చేసే విధానాలు, మార్కెటింగ్ చేసే టెక్నిక్స్, నారును ప్రో ట్రేలలో పెంచే విధానాలను, సేంద్రియ పద్ధతుల్లో కూరగాయలు సాగు చేయడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మహిళలకు శిక్షణ అందించారు.
మహిళా రైతులను మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతుల కూరగాయల సాగు పైన మేము వీళ్ళని అవేర్నెస్ చేయడానికి మనం జమ్మికుంట కేవీకే కృషి విజ్ఞాన కేంద్రము మరియు తిమ్మాపూరు ఫీల్డ్ మన ఎక్స్పోజర్ విజిట్ అవేర్నెస్ కల్పించడానికి మేము మన జన వికాస్ ఆధ్వర్యంలో రైతులను తీసుకువెళ్ళి మరి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేపిస్తా ఉన్నాము. ఈ పండించిన పంటలను సరైన క్రమంలో మార్కెట్ చేసుకోవడానికి మేము అన్ని విధాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పిస్తా ఉన్నాము.
వ్యవసాయంలో రైతులు నిలదొక్కుకోవాలంటే రైతులందరూ సంఘటితం కావాలి. ఒకే తరహా పంటలు పండించే వారంతా సంఘాలుగా ఏర్పడాలి. సామూహికంగా ఏక పంటనే వేయకుండా గ్రామంలో వైవిధ్యమైన పంటలు సాగు చేయాలి. మార్కెట్ సమస్యలు ఎదురవకుండా గ్రూపులుగా ఏర్పడాలి. అప్పుడే రైతులు ప్రగతిని సాధిస్తారు. అందుకే దళారీ వ్యవస్థను అరికట్టి రైతును వ్యాపారవేత్త చేసే సంకల్పంతో నాబార్డ్ ఉద్యాన శాఖలు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాయి.
నాబార్డు, ఉద్యానవన శాఖ అధికారులు మహిళలకు సాగులో అవలంబించాల్సిన మెళకువల గురించి ఎప్పటికప్పుడు ప్రత్యేక శిక్షణను అందిస్తున్నారు. జిల్లాలోని చుట్టుపక్కన ఉన్న ఆదర్శ వ్యవసాయ క్షేత్రాలకు ఫీల్డ్ విజిట్ తీసుకువెళ్లి వారిని చైతన్యపరుస్తున్నారు. పాలీహౌజ్లలో కూరగాయల సాగు, పెండల్స్ మీద కూరగాయల పెంపకంపై అవగాహన కల్పిస్తున్నారు. నాబార్డ్ నుంచి మహిళలకు పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వడంతో పాటుగా సబ్సిడీ మీద విత్తనాలను అందిస్తున్నారు. గ్రామాల్లోనే ప్రత్యేకంగా సదస్సులను నిర్వహిస్తున్నారు.
మేము నాబార్డు సహకారంతో జీవనోపాధుల అభివృద్ధి నిధి project L E D P livelihood entrepreneur development programme కింద మేము చిగురుమామిడి మండలంలో రెండు గ్రామాలను మరియు చొప్పదండి మండలంలో మూడు గ్రామాలను తీసుకోవడం జరిగింది. ఈ చిగురుమామిడి మండలంలో వచ్చేసి బొల్లోన్పల్లి మరియు నవపేట గ్రామాల్లో ముప్పై ముప్పై మంది అరవై మంది రెండు గ్రామాల్లో అరవై మంది, ఒక గ్రామానికి ముప్పై మంది చొప్పున ఈ రెండు గ్రామాల్లో అరవై మందిని మరియు మిగతా మూడు గ్రామాల్లో కూడా ఒక్కొక్క గ్రామానికి థర్టీ మెంబర్స్ చొప్పున ఐదు గ్రామాల్లో ఐదు మూల పదిహేను నూట యాభై మంది ఎస్హెచ్జి మహిళలను తీసుకొని వారికి బేసిక్గా మేము మొదట బేస్ లైన్ సర్వే నిర్వహించడం జరిగింది. వారి యొక్క జీవనోపాధుల స్థితిగతులను అంచనా వేయడం జరిగింది. మేము ఈ కూరగాయల సాగు మరియు బ్యాక్యార్డ్ పౌల్ట్రీ మీద ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మా వాళ్ళకు ప్రీవియస్ ఎక్కువగా పత్తి, మొక్కజొన్న వే వేయడం వల్ల ఆర్థిక నష్టాలను చవిచూడడం జరిగింది. ఇక ఈ రెండు ప్రాంతాలు ముఖ్యంగా తీవ్రమైన నీటి కొరత ఉన్న ప్రాంతాలు కాబట్టి ఇక్కడ నాబార్డ్ ఏజీఎం గారి సలహాలు సూచనల మేరకు మేము ఈ గ్రామాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ గ్రామాలను వీటిలో మొదట మేము ఈ సర్వే అనంతరం వాళ్ళకు ఏడు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ముప్పై మంది బ్యాచ్కి ఒక్కరికి ఏడు రోజుల శిక్షణ కార్యక్రమము, దానిలో కూరగాయల సాగు ఏ విధంగా చేయాలి, వాటిలో గ్రేడింగ్ చేసే టెక్నిక్స్, మార్కెటింగ్ టెక్నిక్స్ మరియు మనము నారును పోట్రీలో పె పెంచే విధానాలను గురించి మరియు అదేవిధంగా సేంద్రియ పద్ధతిలో కూరగాయల సాగు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలను గురించి వారికి వివరించడం జరిగింది. కేవీకే శాస్త్రవేత్త వేణుగోపాలు మరియు రిటైర్డ్ ఏడీఏ రవీందర్ జీ గారి మరియు హార్టికల్చర్ ఆఫీసర్ రోహిత్, మధులిక మరియు మంజువాణి మంజువాణి ఈ వీళ్ళ హార్టికల్చర్ లోకల్ హెచ్ఓ వాళ్ళ సహకారంతో కూడా శిక్షణ కార్యక్రమాలను వాళ్ళకు పిలిచి మన కూరగాయల సాగులో మెలకువలు నేర్పించడం జరిగింది. దీని తర్వాత వాళ్ళకు క్షేత్రస్థాయిలో ఎక్స్పోజర్ విజిట్, క్షేత్ర ప్రదర్శ క్షేత్ర ప్రదర్శనలకు జమ్మికుంట కేవీకేలో పాలీ హౌజెస్, టమాటా స్టాకింగ్ మీద జరిగే కార్యక్రమాలను గురించి మహిళలను తీసుకెళ్ళి అక్కడ ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. దీంతో పాటు తిమ్మాపూర్లో పెండాల్స్ మీద పూర్తి స్థాయిలో పెండాల్స్ మీద మోడల్గా వ్యవసాయాలు చేస్తున్న మోడల్ farmer నర్సరీలను మరియు రైతుల తిని ఇంటరాక్షన్ చేయించడం జరిగింది. వీరికి మేము నాబార్డు నుంచి పూర్తి స్థాయిలో వీళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు విత్తనాలను కూడా సబ్సిడీ రూపంలో ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ విత్తనాలను ఇచ్చి వారి చేత ప్రతి ఒక్కరూ ఇరవై గుంటల సాగు చేయడం జరుగుతుంది. పది నుంచి ఇరవై గుంటల సాగు ఈ నూట యాభై మందిలో కూరగాయల సాగు చేస్తున్నారు. వీరికి అనుకూలంగా లోకల్లో మార్కెట్ ఉంది. లోకల్ మార్కెట్లో మంచి కూరగాయల సాగుకు మంచి డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ ద్వారా వాళ్ళకు ప్రతిరోజు దినం తప్పించి దినము రెండు మూడు రోజులకు ఒకసారి కూడా రెండు వేలు మూడు వేల ఆదాయం రావడం జరుగుతుంది.
నాబార్డు ద్వారా రుణాలను శిక్షణ పొందిన మహిళలు ప్రతి ఒక్కరూ పది నుంచి ఇరవై గుంటల్లో కూరగాయలను సాగు చేస్తున్నారు. ఖరీఫ్ సాగును ఎనభై మంది మహిళలు చేస్తూ ఉండగా రబీలో నూట ఇరవై మంది మహిళలు కూరగాయలను పండిస్తున్నారు. రెండు మూడు రోజులకు ఒకసారి రెండు నుంచి మూడు వేల రూపాయల ఆదాయాన్ని పొందుతున్నారు. ఈ డబ్బులనే పిల్లల చదువులకు, ఇంటి అవసరాలకు, పొలం ఖర్చులకు వినియోగిస్తున్నారు.
కూరగాయలను సేంద్రియ పద్ధతిలో ప పండించడం వల్ల లోకల్ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. ఈ డిమాండ్తో పాటు వారికి మంచి నాణ్యమైన రేటును కూడా మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా స్ప్రే చేసిన పురుగు మందులు పిచికారీ చేసిన కూరగాయలు త్వరగా వాడిపోవడం జరుగుతుంది. ఈ సేంద్రియ పద్ధతులలో పండించిన కూరగాయలు మంచి నాణ్యతతో కలిగి రెండు మూడు రోజులైనా కూడా తాజాదనాన్ని కోల్పోకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు ఈ సేంద్రియ పద్ధతికి మళ్ళీ మళ్ళడం వల్ల ఆదాయము పెరిగింది, వారి సాగు చేసే ఖర్చు కూడా తగ్గింది. మేము లోకల్గా ఉన్న కేంద్ర సహకార గ్రామీణ బ్యాంకు వాళ్ళతో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఈ వీళ్ళ నూట యాభై మందిని కూడా జేఎల్జీ జాయింట్ లయబిలిటీ గ్రూప్గా చేయడం జరుగుతుంది. ఈ గ్రూప్లో చేయడం జరిగింది. వారి చేత ఖాతాలు ఓపెన్ చేయించి వారికి మేము ఒక గ్రూపు I ఒకటి నుంచి పది మంది వరకు ఒక గ్రూపు చేయడం జరుగుతుంది. ఈ జేఎల్జీ గ్రూప్లకు లక్ష రూపాయల రుణాన్ని కూడా ఈచ్ గ్రూ మెంబర్కు పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు రుణాన్ని మంజూరు చేస్తామని కూడా కేడీసీసీ బ్యాంక్ సీఈఓ సార్ గారు చెప్పడం జరిగింది. దీనికి అనుగుణంగానే మేము ప్రణాళికలు తయారు చేస్తున్నాం. వాటికి క్రెడిట్ లింకేజీ, మార్కెటింగ్ సపోర్ట్తో పాటు మనము అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనము ఈ ముఖ్యంగా మహిళల్ని ఎంపిక చేసుకోవడం ఎందుకంటే మహిళలైతేనే ఎక్కువ స్థాయిలో క్షేత్రస్థాయిలో వాళ్ళు కూరగాయల సాగు మీద వాళ్ళే ఎక్కువగా దృష్టి పెట్టి పనిచేయడం జరుగుతుంది.
ప్రస్తుతం ఈ రెండు మండలాల్లో నీటి సమస్య అధికం. అందుకే తక్కువ నీటితో అధిక దిగుబడులను సాధించే ఆధునిక సాగు విధానాలను మహిళలకు పరిచయం చేస్తున్నారు. డ్రిప్, స్ప్రింక్లర్లను ఉపయోగించి పంటలు సాగు చేస్తున్నారు. అందులోనూ రసాయన రహిత సాగుతో నాణ్యమైన దిగుబడులను సాధిస్తున్నారు.
ఈ డ్రిప్ స్ప్రింక్లర్స్ను కూడా సబ్సిడీ రూపంలో హార్టికల్చర్ మరియు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాటిని కూడా వినియోగించుకొని పెద్ద మొత్తంలో అధిక మొత్తంలో వీళ్ళను క్రాపు తీయడం జరుగుతుంది. రబీ ఖరీఫ్లో కొద్దిగా ఖరీఫ్లో ఒక ఎనభై మంది సాగు చేస్తున్నారు. రబీలో మొత్తము ఒక నూట ఇరవై మంది దాకా కూరగాయలు సాగు చేస్తున్నారు. మేము నూట యాభై మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. దీనిలో మిగతా వాళ్ళందరూ కూడా కూరగాయల సాగును చేసి వారి యొక్క లోకల్ మార్కెట్లో అమ్ముకొని వారి జీవన విధానంలో పెరుగుదల మార్పును తీసుకురావడం జరిగింది. రసాయన రహిత సమాజం మార్పు కోసం కూడా ఈ మా ఎస్హెచ్జి మహిళలు మన నాబార్డు సహకారంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి మంచి చేయూత ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మేము మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మనం ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలను లింకప్ చేసి ఈ ఉత్పత్తిదారుల సంఘాలే ఈ కూరగాయలను కొనుగోలు చేసి వా వారి ద్వారా మిగతా మార్కెట్లకు తరలించే ప్లాన్ కూడా మార్కెటింగ్ లింకేజీని కూడా మేము ఆలోచన చేయడం జరుగుతుంది.
స్థానిక మార్కెట్లో కూరగాయలకు మంచి డిమాండ్ ఉంది. దీంతో ఈ మహిళలు పండించిన పంటలకు మంచి ఆదరణ లభిస్తోంది. మంచి ధర లభిస్తోంది.
ఎఫ్ఎస్పిఎఫ్ అనేది ఫామ్ సెక్టర్ ప్రమోషనల్ ఫండ్ అనేది ఈ సేంద్రియ పద్ధతిలో కూరగాయల సాగు ఒక యాభై ఎకరాలలో మోడల్గా చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఆ ప్రపోజల్స్ని మేము నీటి ఎద్దడి తీవ్రంగా ఉన్న ప్రాంతమైన మన చిగురుమామిడి ప్లస్ ఈ చొప్పదండి ప్రాంతాల్లో కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. మేము బేస్ లైన్ సర్వే చేసి ప్రపోజల్స్ కూడా మేము తయారు చేయడం జరిగింది. వీటితో పాటు మేము ఒక ఈ ఎనభై రైతు క్లబ్లను ఏర్పాటు చేయడం జరిగింది.
గ్రామీణాభివృద్ధి, రైతుల అభివృద్ధి కోసమే కొత్త కొత్త ప్రాజెక్టులను నాబార్డు ప్రవేశపెడుతోంది. రెండు వేల పదిహేనులో ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని అధికారులు విజయవంతంగా నిర్వహిస్తున్నారు.
తమ గ్రామం చుట్టూ పట్టణాలు ఉండటం వల్ల ఈ మహిళలు పండించిన సేంద్రియ కూరగాయలకు డిమాండ్ పెరుగుతోంది. సాగులో కొత్త విధానాలకు సంబంధించిన వివరాలను మహిళా రైతులు తెలుసుకునేందుకు ముందుకొస్తున్నారు. తక్కువ నీరు, సేంద్రియ ఎరువులతో ఎక్కువ లాభాలను సాధిస్తున్నారు. నాబార్డు సహకారంతోనే ఇదంతా సాధ్యమైందని వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఒకప్పుడు పత్తి, మక్కా వేసి నష్టపోయిన రాజవ్వ నాబార్డు శిక్షణతో ఇప్పుడు మిర్చి, టొమాటో, బెండ, సొరకాయను సాగు చేస్తోంది. పురుగుమందులు కొట్టకుండా కూరగాయలు పండిస్తూ ఉండడంతో నాణ్యమైన దిగుబడిని సాధిస్తూ లాభాలను పొందుతోంది.
మేము పత్తి పెట్టినాం, మక్క పెట్టినాం, మోసపోయినాం మందులు కొట్టి. ఇప్పుడు మందులు కొట్టక పండించుకుంటున్నాం. మాకు నాబార్డు వాళ్ళు వచ్చి మంచిగా కూరగాయ చెట్లు పెట్టాలని మాకు చెప్పిర్రు, ట్రైనింగ్ ఇచ్చిర్రు. ట్రైనింగ్ పోయినాం, మంచిగా చేస్తున్నాం, మందులు కొట్టక పండించుకుంటున్నాం. కూరగాయలకు మాకు లాభం వస్తుంది మంచిగానే. మేము జమ్మికుంటకు పోయినాం, తిమ్మపూరు పోయినాం, ఇవన్నీ చూసి వచ్చినాం. మాకు మంచిగా అనిపించింది. మేము అట్లా చేయాలంటే మేము అట్లనే చేస్తున్నాం, మందులు కొట్టకుండా. మాకు లోన్ కూడా నాబార్డు సంస్థ ఇచ్చింది.
తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించుకోవటానికి ప్రకృతి వ్యవసాయం చాలా ఉపయోగకరంగా ఉందని భారతమ్మ అంటోంది. ఆవు పేడ, జీవామృతంతో పంటలను పండించడం మొదలుపెట్టినప్పట్నుంచి ఎంతో సంతోషంగా ఉందని చెబుతోంది. నూట యాభై మందిగా ఉన్న తాము గ్రూపుల వారీగా నాబార్డుతో పాటుగా స్థానిక గ్రామీణ బ్యాంకుల సహకారంతో రుణాలను పొందుతూ పంటలు సాగు చేస్తున్నామని అంటోంది.
మేము కూరగాయలు పండిస్తాం. ఇట్లా మందులు ఎక్కువ కొట్టకుండా ఆవుది మూత్రం పెండ ఇట్లా వేసుకుంటా, నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి పైపులు పెట్టుకుంటా మామూలు నీళ్ళతోటి పంట పండించుకుంటున్నాం. కాకర పెట్టుకుంటాం, బెండ, గోరుచిక్కుడు, ఇట్లా మిరప చెట్లు, టామాటా చెట్లు ఇట్లా పెట్టించుకుంటా పండు పండించుకుంటాం. నాబార్డు తరపున పెట్టుకుంటున్నాం. వాళ్ళే వచ్చి ట్రైనింగ్ ఇస్తారు. ఇట్లా మీటింగ్లో తీసుకుపోతున్నారు. మీటింగ్లలో వింటున్నాం, వస్తున్నాం. ఇక మేము కూడా కావాలనే దాంతో తిరుగుతున్నాం.
ప్రకృతి వ్యవసాయం వల్ల పెట్టుబడి తగ్గి ఆదాయం వస్తోందని, అనారోగ్య సమస్యలు దూరమవుతున్నాయని, వచ్చే ఏడాది వరిని సేంద్రియ విధానంలో సాగు చేయాలి అన్న ఆలోచనలో ఉన్నట్లుగా రైతులు చెబుతున్నారు.
ఇంతకుముందు పత్తి మక్క సాగుబడి చేసేటోడిని, ఏది కొట్టినా అందులోకి పెట్టుబడి అనేది రాకుండా అయింది. ఇప్పుడు నాబార్డు సంస్థలు వచ్చి మాకు గిట్లా చేయండి అని సాగుబడి చెప్పారు. ఇక్కడికి ఆ ఊరికి తిమ్మపూరు, హుజురాబాదు ట్రైనింగ్కి పోయినాం. ట్రైనింగ్ పోయిన తర్వాత ఇది కాకుండా ఇది కొడితే లాభం వస్తుంది అంటే ఇప్పుడు ఇరవై గుంటలు మిర్చిను టమాటా పెట్టిన దాని మీద కేంద్రీయ ఎరువులు కొట్టుకుంటూ మంచి లాభం వస్తుంది. పెట్టుబడి పోగా మార్కెట్ గుంట పోయినా మాకు అనుకున్నట్టు అమ్ముడు పోతుంది. వ్యవసాయంలో అప్పటికి ఇప్పటికి పెట్టుబడి అనేది తగ్గింది. మాకు కొంత ఆదాయం అప్పటికిప్పటికి మంచిగా వస్తుంది.
మక్క, పత్తి పంటలు సాగు చేసే సాగు చేసే వాళ్ళము. మాకు జన వికాస సంస్థ నాబార్డు వాళ్ళు పరిచయం అయ్యారు. పరిచయం అయితే మేము కూరగాయల సాగు చేసుకోవాలనుకుంటే మాకు కూరగాయల సాగు గురించి ట్రైనింగ్ ఇచ్చారు. జమ్మికుంట, హుజురాబాదు, తిమ్మాపూరు ఇక్కడ సాగు చే ఏది కూర కూరగాయల సాగు గురించి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. వాళ్ళ ద్వారా మేము కూరగాయల సాగు చేస్తున్నాము. మిర్చి, టమాటా, బెండ, చిక్కుడు ఇవి కూరగాయల సాగు సేంద్రియ ఎరువులతోటి సాగు చేస్తున్నాము. వీటితో పాటు వచ్చే సంవత్సరము వరి పంట సేంద్రియ ఎరువుల ద్వారా సాగు చేసి అందరికీ క్రిమి సంహారక మందులు లేకుండా ఈ సేంద్రియ ద్వారా అందించాలని ఆశిస్తున్నాము. మూడు గ్రూపులుగా మాకు పది మందికి ఒకటి, పది మందికి ఒకటి గ్రూపులుగా మేము చేసుకొని ముప్పై ఐదు మంది ముప్పై మంది సాగు చేస్తున్నాం. కూరగాయల సాగు సేంద్రియ ఎరువు ద్వారా చేస్తున్నాం కాబట్టి మంచి డిమాండ్ ఉంది మాకు. వాళ్ళు ఇంకా కూడా ప్రోత్సహిస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాము.
గత రెండు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఆ ప్రకృతి వ్యవసాయంలో కూరగాయలు, మిర్చి, టమాటా పండిస్తున్నాను. సో ఇది నాబార్డు వారు నాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఇది ప్రకృతి వ్యవసాయం ఎట్లా చేయాలనేది. సో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత నేను వెంటనే ఆవును తీసుకొని వచ్చి ఆ ఆవు ద్వారా వ్యవసాయం చేస్తున్నాను. ఆవు మూత్రం ద్వారా జీవామృతము, అలాగే దానికి సంగతి సంబంధించిన ఏమన్నా పెస్టిసైడ్స్ వస్తే నీమాస్త్రము, బ్రహ్మాస్త్రము, అగ్నాస్త్రము ఇట్లాంటివి తయారు చేసుకొని కషాయాలు స్ప్రే చేస్తున్నాము, కూరగాయలు పండిస్తున్నాము. ఆ ఫర్టిసైడ్స్తో స్ప్రే చేసిన కూరగాయలు తినడం ద్వారా ఏమవుతుంది, మనకు అనేకమైన రోగాలు వస్తున్నాయి. సో ఎందుకంటే మన పూర్వం మన పెద్దలు చాలా డెబ్బై ఎనభై సంవ తొంభై సంవత్సరాల దాకా కూడా ఎట్లాంటి పెస్టిసైడ్ లేకుండా బతికేవాళ్ళు. ఇవాళ మనం ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వచ్చేసరికి మనకు అన్ని అనేకమైన రకమైన రోగాలు వస్తున్నాయి. ఇట్లా ఎందువల్ల వస్తున్నాయంటే మనం స్ప్రే చేసే ఫర్టిసైడ్స్. సో అట్లా ఫర్టిసైడ్స్ చేయకుండా ప్రకృతి సిద్ధంగా ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలు తినడం ద్వారా మనకు ఆరోగ్యం బాగుంటుంది. ఇట్లా ప్రకృతి సిద్ధంగా పండించిన కూరగాయలు మాకు అమ్ముకుంటానికి ఈ రైతు ఉత్పత్తిదారుల సహకార సంఘం ఒకటి ఏర్పాటు చేసి మా రైతులందరికీ ఇట్లా ప్రకృతి సిద్ధంగా పండించిన కూరగాయలు అమ్మటానికి నాబార్డు తరపున ఏదన్నా సహకరిస్తే ఇంకా బాగుంటుంది.
ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ పథకం విజయవంతం కావడంతో ఈ పథకాన్ని మరిన్ని గ్రామాలకు విస్తరించేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు.
నాబార్డ్ అందించిన శిక్షణతో మహిళలు సాగులో రాణిస్తున్నారు. మంచి ఆదాయాన్ని పొందుతూ ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతున్నారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. మహిళలు మహారాణులని నిరూపిస్తున్నారు.